అందరికీ పేరు పేరున నమస్కారం. అదేవిధంగా ఈరోజు ఖమ్మం పట్టణంలో మున్నేరు గల ప్రాంతంలో భారీ వర్షాల వల్ల అనేక మంది మెకానిక్ కుటుంబాలు నీటిలో మునిగినాయి. మెకానిక్ షాపులు కూడా నీటిలో మునిగి బాగా చాలా నష్టపోయారు. నష్టపోయిన కుటుంబాలకి మన యూనియన్ తరఫున, అదేవిధంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మెకానిక్ సోదరులు చాలామంది ఫోన్ చేసి ఖమ్మంలో మెకానికులు చాలామంది నష్టపోయారు, వారి కుటుంబాలకి మన వంతు సహాయ సహకారాలు అందించాలని చెప్పి అన్ని ఫోన్ చేస్తే తిరుపతి నుంచి కూడా నలభై నాలుగు వేల రూపాయలు, హుజురాబాద్ నుంచి నలభై నాలుగు వేల రూపాయలు, కరీంనగర్, అలా విధంగా ఖమ్మం జిల్లా వ్యాప్తంగా అదేవిధంగా అన్ని చోట్ల నుంచి కూడా దాదాపుగా మూడు లక్షల అరవై వేల రూపాయలు ఇలా ఖమ్మం మెకానికలకి అందించారు. మన యూనియన్ తరఫున కూడా షాపులు మునిగిన వాళ్ళకి ఐదు ఐదు వేల రూపాయలు, అదేవిధంగా బోయినపల్లి హరీష్కి పది రూపాయలు పదివేల రూపాయలు అని, జానీ కూడా బ్యాక్ పెయిన్ ఆపరేషన్ చేయించుకుంటే ఆయన కూడా రెస్ట్లో ఉంటే ఆయన కూడా ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలని తీర్మానం చేయడం జరిగింది. చాలా కార్యక్రమాలు ఇవన్నీ మనం యూనియన్ తరఫున ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నాం. ఇవన్నీ కూడా మనం ఇవాళ ఖమ్మం జిల్లా ఉపాధ్యక్షుడు కృష్ణారెడ్డి గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా వస్తున్నాను. కృష్ణారెడ్డి గారు ఖమ్మం జిల్లా కూడా ఈరోజు యూనియన్ ఉండబట్టి అనేక కార్యక్రమాలు చేసుకుంటూ ఎక్కడ ఏ మెకానిక్ ఆపద వచ్చినా కూడా మన నాయకులతో చర్చించి చాలా వరకు పరిష్కారం చేస్తున్నాం. గతంలో కూడా మన మెకానికులు అనేక మంది రోడ్డు ప్రమాదాలు కానీ సహజ మరణం జరిగినా కూడా అప్పుడు మన ఎమ్మెల్సీ ఉన్నప్పుడు బాలసాని గారి దృష్టికి తీసుకెళ్తే వారు కూడా శాసనమండలిలో మాట్లాడి తెలంగాణ రాష్ట్రంలో కూడా మెకానికులందరికీ ఒక బీమా కల్పించాలని చెప్పి తీసుకుపోయి మాట్లాడినటువంటి మన బాలసాని గారికి మనం ఒకసారి మనం కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఎందుకంటే ఇలా తెలంగాణ రాష్ట్రంలో మనం వేసుకొని తలా వంద రెండు వందలు వేసుకొని మెకానిక్ కుటుంబాలకు మనం వేయటమే తప్ప తెలంగాణ రాష్ట్రంలో ఇంతవరకు ఏ ప్రభుత్వం వచ్చినా కూడా మెకానికుల తలరాత మారలేదు. ఎందుకంటే ఎక్కడ ఇక్కడనే కాదు, కార్మికులు అనేక మంది లక్షలాది మంది మెకానిక్ సోదరులు ఆటో కానీ లారీ కార్మికులు ఉంటే వారికి వారు సొంతంగా పనులు చేసుకొని వాళ్ళే మెకానికులకి ఏదన్నా ఆపద అయితే ఏదన్నా వాళ్ళే సహాయ సహకారాలు తెచ్చుకుంటున్నారు. కానీ ప్రభుత్వం నుంచి ఎలాంటి సహాయ సహకారాలు లేవు. ప్రభుత్వం దృష్టికి కూడా ఒకసారి మన నరేంద్ర అన్న గారితో మాట్లాడి చెప్పి తీసుకోపోతానని చెప్పారు, సార్తో మాట్లాడదామన్నారు. అదేవిధంగా ఇవాళ ఇలాంటి మీటింగ్లు పెట్టుకోవడానికి కూడా గతంలో కూడా సార్ మన బాలసాని గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. ఒక మాకు యూనియన్ ఆఫీస్ స్థలం ఒకటి ఇప్పిస్తే మేము ఒక చిన్న ఫంక్షన్ హాల్ కట్టుకొని ఇలా ఏ ఫంక్షన్ హాల్ చేయాలన్నా ఫంక్షన్ చేయాలన్నా లక్ష లక్షన్నర అవుతున్నాయి సార్ మాకు. ఎందుకంటే కొద్ది గొప్ప మా దగ్గర అమౌంట్ ఉన్నాయి, అవి వేసుకొని ఒక కనీసం ఒక ఇరవై పాతిక లక్షల్లో ఒక బిల్డింగ్ ఏర్పాటు చేసుకుంటాం సార్. మీరు ఒకసారి మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఒక యూనియన్ ఆఫీస్ స్థలం ఇప్పించాలని చెప్పి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. అదేవిధంగా చాలామంది మెకానికల్కి అనేక, ఎందుకంటే ఈ పొల్యూషన్ వల్ల చాలామందికి ప్రాబ్లంలు వచ్చి ఊపిరితిత్తుల ప్రాబ్లం అని, కిడ్నీ చెడిపోవటం అని, ఆల్రెడీ మన ఖమ్మంలో ఒక మెకానిక్ ఏలూరు నాగేశ్వరరావు గారు కూడా కిడ్నీ చెడిపోయి ప- పరిస్థితిలో ఉండి లక్షలాది రూపాయలు ఖర్చు అవుతున్నాయి సార్. కార్మికులకి ఒక మన చాలా మంది తెలంగాణ మన ఖమ్మం జిల్లా మొత్తం మీద లక్ష మంది మెకానిక్ సోదరులు, కార్మికులు అయితే అందరూ ఉంటారు. వారికి కూడా మీరు ఒకసారి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఒక ఆ కార్మికులకు ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మీరు ఇప్పించాలని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా చాలా మంది కొంతమంది మెకానికల్లో కూడా అతి పేదవారు ఉన్నారు. వారు కూడా నరేంద్ర అన్న గారు మీరు కూడా ఒకసారి దృష్టి పెడితే మీరు సాధిస్తారు. కొంచెం మంది పేదవాళ్ళు ఉన్నారు, వారికి కూడా కొంచెం ఇందిరమ్మ ఇళ్ళు కొంతమందికి ఇప్పిస్తారని చెప్పి అన్నగారిని కూడా ఈ సభాముఖంగా అడుగుతున్నాం. దయచేసి మాకు నరేంద్ర అన్న గారు మన డివిజన్లో ఉండి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి నరేంద్ర అన్న గారికి, బాబీ గారికి, మనందరికీ పేరు పేరున మా ఖమ్మం జిల్లా టూ వీలర్ అసోసియేషన్ తరఫున వారికి కృతజ్ఞతలు చెబుతున్నాను. Thank you.